Hi, welcome to T S News. Match number forty one, seventeenth edition. అప్పుడే ప్రతి టీము కూడా హాఫ్ వే పూర్తి చేసేసుకుంది. రేపు మ్యాచ్ నెంబర్ ఫార్టీ వన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని తన సొంత గడ్డపై రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం ఉప్పల్లో ఎదుర్కోబోతోంది. ఈవినింగ్ సెవెన్ థర్టీకి మ్యాచ్. ఒకవైపు అనూహ్యమైనటువంటి విజయాల్ని సాధిస్తూ సన్ రైజర్స్ హైదరాబాద్ తన ప్లే ఆఫ్ బెర్త్ని ఆల్మోస్ట్ ఖరారు చేసుకుంటే, మరొకవైపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరొకసారి తన యొక్క అవకాశాల్ని పూర్తిగా చేజార్చుకొని ప్లే ఫర్ the pride అన్నట్టుగా పరువు కోసం పోరాటం సాగిస్తున్నటువంటి జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఎందుకో కానీ బెంగళూరు ఎప్పుడూ కూడా చాలా బలంగానే కనబడుతుంది, కానీ అవుట్కమ్ విషయంలో చేతులెత్తేస్తూ ఉంటుంది. అదే బెంగళూరుకు ఉన్నటువంటి పెద్ద drawback. Orange cap holder, run machine Virat Kohli మరొకసారి చక్కటి ఫామ్లో ఉన్నాడు. ఇప్పటికే రాజస్థాన్కి విరుద్ధంగా ఒక సెంచరీ, అలాగనే రెండు హాఫ్ సెంచరీలు. డుప్లెసిస్ కూడా అడపాదడపా మెరుపుల్ని మెరిపిస్తూ ఉన్నాడు. కానీ మిడిల్ ఆర్డర్ మాత్రం ఘోరంగా విఫలమవుతూ ఉంటుంది. అందుకే రాజస్థాన్ మీద అంత పెద్ద స్కోరు హోమ్ గ్రౌండ్లో సాధించి కూడా బట్లర్ సెంచరీతోటి ఓడిపోయింది. మరొకవైపు అటు బెంగళూరు బౌలింగ్ కూడా చాలా నిరాశని కలిగిస్తూ ఉంది. అందుకే వాళ్ళు విజయాల్ని సాధించలేకపోతూ ఉన్నారు. లాస్ట్ మ్యాచ్ తిరిగి సిరాజ్ జట్టులోకి వచ్చాడు, కానీ ఫలితంలో ఎటువంటి మార్పు లేదు. కాకపోతే సన్ రైజర్స్ హైదరాబాద్ మీద మాత్రం మంచి రికార్డు ఉంది ఆర్సీబీకి. లాస్ట్ ఫైవ్ ఎన్కౌంటర్స్లో మూడు ఆర్సీబీ గెలిచింది, ఒకటి రెండు ఎస్ఆర్హెచ్ గెలిచింది. ఓవరాల్గా కూడా ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఇద్దరు తలబడితే ఫోర్టీన్ టైమ్స్ బెంగళూరు గెలిచింది, థర్టీన్ అకేషన్స్లో ఎస్ఆర్హెచ్ చిరునవ్వు చిందిస్తే ఒకటి నో రిజల్ట్గా మిగిలింది. సో కాబట్టి ఓవరాల్ ఎస్ఆర్హెచ్ అండ్ ఆర్సీబీ ట్రాక్ని గమనిస్తే కనుక రెండు బలమైనటువంటి టీములుగానే కనబడుతూ ఉన్నాయి. కానీ ఈ ఎడిషన్లో చాలా కొత్తగా అంచనాలకి అందనంత ఎత్తులో ఉన్నటువంటి టీంగా ఎస్ఆర్హెచ్ రూపాంతరం చెందింది. మ్యాచ్ మ్యాచ్కి మెరుగుపడుతూ ఏకంగా తన రికార్డులని తనే తిరగరాసుకుంటూ ఐపీఎల్ చరిత్రలోనే కొత్త కొత్త రికార్డులని ఆవిష్కరిస్తున్నటువంటి జట్టు ఎస్ఆర్హెచ్. ఈ ప్రస్థానం మొట్టమొదట ముంబై ఇండియన్స్ తోటి ప్రారంభమైంది. హైదరాబాద్లో జరిగినటువంటి మ్యాచ్ అది. ఏకంగా టూ సెవెంటీ సెవెన్ రన్స్ సాధిస్తే అబ్బా అనుకున్నాం. ఎందుకంటే అప్పటికి బెంగళూరు పేరు మీద రికార్డు ఉంది, two sixty three runs, Chris Gayle one seventy five runs ఆ మ్యాచ్లో పూణే వారియర్స్కి విరుద్ధంగా. సో అదే పెద్ద రికార్డు అనుకుంటే ఆ తర్వాత ఈ రెండు టీములు ఈ ఏడాది తలబడినటువంటి లాస్ట్ మ్యాచ్ బెంగళూరు జరిగినటువంటి దాంట్లో ఏకంగా టూ ఎయిటీ సెవెన్ రన్స్ సాధించింది sun Risers. Even of course ఆ మ్యాచ్లో అటు బెంగళూరు కూడా మంచి పోరాటాన్ని చూపించింది. క్విక్ ఫైర్ కోహ్లీ నుంచి, ఆ తర్వాత హాఫ్ సెంచరీ డుప్లెసిస్, ఈవెన్ లాస్ట్లో మెరుపులు మెరిపించినటువంటి దినేష్ కార్తిక్ థర్టీ త్రీ బాల్స్లోనే ఎయిటీ ఫైవ్ రన్స్. సో క్లోజ్గా వచ్చి ఓడిపోయింది. ఓవరాల్గా మరొకసారి మరొక సరికొత్త రికార్డు మీద కన్నేసినట్టుగా కనబడుతుంది సన్ రైజర్స్ హైదరాబాద్. వాళ్ళ టార్గెట్ కూడా ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ మార్క్ని చేరుకోవాలి అనేటువంటిది వాళ్ళ ఎయిమ్గా కనబడుతోంది ఈ సీజన్లో. ఈవెన్ పవర్ ప్లే చూస్తే కనుక లాస్ట్ మ్యాచ్ ఫైవ్ ఓవర్స్లోనే hundred runs, six overs power play అయినప్పటికీ one twenty five for no loss. So అసలు ఏమీ అర్థం కాల బౌలర్లకి, ఏం అర్థం కాల చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ఏమీ అర్థం కాల, ఏం బాదుడురా బై ఇది అన్నట్టుగా, బంతి కనబడితే చాలు తెచ్చుకో స్టాండ్స్లోకి పోయి అన్నట్టుగానే ఉంది అక్కడ హైదరాబాద్ batting. Orange cap holder Virat Kohli తర్వాత లాస్ట్ మ్యాచ్ సెంచరీ చేయడంతో చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు. కానీ థర్డ్ ప్లేస్లో ట్రావిస్ హెడ్ హెడ్ ఆల్రెడీ ఒక సెంచరీ సాధించి ఉన్నాడు. సో అటు బ్యాటింగ్ పరంగా చూస్తే కనుక రెండు టీముల్లోనూ పవర్ హిట్టింగ్ కావచ్చు, బ్యాట్స్మెన్ ఫామ్లోనూ ఎటువంటి లోపం లేదు. ఇద్దరు వరల్డ్ క్లాస్ బ్యాట్స్ బ్యాటర్ల బ్యాటింగ్ విన్యాసాన్ని చూసేటువంటి అవకాశం రేపు మన హైదరాబాదీ ప్రేక్షకులకి లభించబోతూ ఉంది. ఒకానొక టైంలో ఎస్ఆర్హెచ్ అంటే బౌలింగ్ అనేటువంటిది గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు ఆశ్చర్యకరంగా సీన్ రివర్స్ అయి బౌలింగ్ కన్నా కూడా బ్యాటింగ్ డామినేట్ చేసేటువంటి పరిస్థితి కనబడుతోంది. Abhishek Sharma and Travis Head ఆకాశమే హద్దుగా బ్యాటింగ్ చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా పవర్ ప్లేలో అయితే కనుక పోటీ పడి బౌండరీలు సిక్స్లు బాదుతూ ఉన్నారు. అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీ చేయకపోవచ్చు కాక, కానీ కీలకమైనటువంటి పరుగుల్ని సాధిస్తూ ఉన్నాడు. Close to two hundred and two hundred plus strike rate తోటి అతను గట్టి ఫౌండేషన్ వేస్తూ ఉన్నాడు ఎస్ఆర్హెచ్కి. Even Klaasen last two matches fail అయ్యి ఉండొచ్చు కాక, బట్ ఓవరాల్గా Klaasen also in good form. అలాగనే తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy even last match కూడా twenty seven balls thirty seven runs, a quick fire. Abdul Samad is in good form. Shahbaz Ahmed already last match half century సాధించున్నాడు. మార్క్రమ్ ఒక్కడే కొద్దిగా వీక్ లింక్గా కనబడుతోంది ఎస్ఆర్హెచ్కి. ఒకే ఒక హాఫ్ సెంచరీ అతని ఖాతాలో. లాస్ట్ మ్యాచ్ ఏకంగా డకౌట్ అయ్యాడు ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగినటువంటి ఆ మ్యాచ్లో. మరొకసారి థర్డ్ హైయెస్ట్ టోటల్ని నమోదు చేసింది S R H two sixty seven. Power ప్లేలోనే ఢిల్లీ బౌలర్లు చేతులెత్తేశారు ఆ మ్యాచ్లో. కాకపోతే బౌలింగ్ యూనిట్ ఎస్ నిజంగానే నిరాశపరుస్తూ ఉంది. మ్యాచ్లను గెలుస్తున్నాం కానీ అనుకున్నంత కంఫర్ట్గా గెలవలేకపోతూ ఉన్నాం. భువనేశ్వర్ కుమార్ ఎక్స్పెన్సివ్గా ఉన్న, సహజంగా భువి అన్న వెంటనే చాలా ఎకానమీ రేట్ గుర్తొస్తూ ఉంటుంది బౌలర్కి సంబంధించి. కానీ ఎందుకో ఈ సీజన్లో భువి చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతూ ఉన్నాడు. కమిన్స్ చేరిక ఎస్ఆర్హెచ్కి ఒక ఎక్స్ట్రా బలాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. కెప్టెన్గా రాణిస్తూ ఉన్నాడు. తన బౌలర్లని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చక్కగా చేసి చూపిస్తూ విజయాల్ని నమోదు చేస్తూ ఉన్నాడు. Natarajan is in good form. Jaydev Unadkat is also good. కాకపోతే రేపటి మ్యాచ్లో ఉనద్కత్ ఉంటాడా లేదా అనేటువంటిది ఆలోచించాలి. స్పిన్నర్ల విషయంలో Mayank Markande is in good form. అలాగనే షాబాజ్ అహ్మద్, ఈవెన్ అభిషేక్ శర్మ కూడా బౌలింగ్ చేయగలవాడే. కానీ ఏదో ఒక ఓవర్ రెండు ఓవర్లు మాత్రమే ఇస్తున్నాడు. అందులోనూ ప్రతి మ్యాచ్ కూడా అభిషేక్ శర్మకి బౌలింగ్ ఇవ్వట్లేదు ప్యాట్ కమిన్స్. సో ఓవరాల్గా on top Travis Head, Abhishek Sharma follows Klaasen, Nitish Kumar Reddy, Shahbaz Ahmed, Abdul Samad తోటి బ్యాటింగ్ యూనిట్ చాలా బలంగా ఉంది. అలాగనే మీడియం పేసర్లు చక్కగా రాణిస్తూ ఉన్నారు. కాకపోతే కొద్దిగా ఎక్స్పెన్సివ్గా ఉన్నారు, బట్ వికెట్లని తీయగలుగుతూ ఉన్నారు. ఈవెన్ నితీష్ కుమార్ లాస్ట్ మ్యాచ్లో అయితే కనుక లాస్ట్ ఓవర్ వేశాడు, ఒక వికెట్ని కూడా సాధించాడు. సో ఆ రకంగా కమిన్స్ క్యాప్టెన్సీ అక్కడే చాలా గొప్పగా కనబడుతూ ఉంది. ఎందుకంటే జూనియర్స్కి కూడా సరైనటువంటి అవకాశాలు ఇచ్చి వాళ్ళలో కాన్ఫిడెన్స్ని నింపగలుగుతూ ఉన్నాడు. లేకపోతే నితీష్ కుమార్ రెడ్డి లాంటి వాడు ఇన్నింగ్స్ లాస్ట్ ఓవర్ ఇరవై ఓవర్ వేసేటువంటి అవకాశం ఉండదు. కానీ కమిన్స్ చాలా చక్కగా క్యాప్టెన్సీ చేస్తూ ఉన్నాడు. మరొకవైపు అటు బెంగళూరు పూర్తిగా కోహ్లీ అండ్ డుప్లెసిస్ మీద ఆధారపడడం వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది. మిడిల్ ఆర్డర్లో క్యామరన్ గ్రీన్ ఉన్నా కానీ, మ్యాక్స్వెల్ ఉన్నా, even Will Jacks of course last match half century సాధించాడు. కానీ ఓవరాల్గా వాళ్ళ foreign players and India players రెండు ఇద్దరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు బ్యాటింగ్ యూనిట్లో. ఈవెన్ బౌలింగ్ అయితే కనుక టాప్లే ఒక్కడే కన్సిస్టెంట్గా వికెట్లను తీస్తూ ఉంటే మహమ్మద్ సిరాజ్ ప్రతి మ్యాచ్లో కనీసం ప్లేయింగ్ లెవెన్లో కూడా చోటు సంపాదించలేకపోతున్నాడు. కాకపోతే రేపు హైదరాబాద్లో జరుగుతోంది, తన హోమ్ గ్రౌండ్, లోకల్ కుర్రాడు. సో డెఫినెట్గా రేపు సిరాజ్ ఆడేటువంటి అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఈ రెండు జట్లు పోటీ పడినప్పుడు మొట్టమొదట బ్యాటింగ్ చేసినటువంటి ఇదే ఉప్పల్లో one eighty six runs for five wickets S R H మంచి స్కోరే చేసింది అనుకుంటే ఏకంగా ఫస్ట్ వికెట్కి one seventy one runs add చేశారు du Plessis and Kohli. Kohli century కూడా సాధించాడు ఆ మ్యాచ్లో. సో అందుకని ఒకసారి అదే ఇన్నింగ్స్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు ఉత్సాహపరుచుకొని ఆర్సీబీ రేపు గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది ఈ ఉప్పల్ స్టేడియంలో. బౌలింగ్ యూనిట్ కొంచెం వాళ్ళకి వీక్గా కనబడుతోంది. Will jacks ఒక్కడే నమ్మదగినటువంటి బౌలర్గా కనబడుతూ ఉన్నాడు. ఎందుకంటే మ్యాక్స్వెల్ కూడా తేలిపోతూ ఉన్నాడు బోత్ బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో. ఖచ్చితంగా మ్యాక్స్వెల్ ఆల్రౌండ్ షో చేయటం, అతను ఫామ్ అందుకోవటం అనేటువంటిది ఆర్సీబీకి చాలా కీలకం. పర్టికులర్గా మయాంక్ దగర్, అటు బెంగళూరు టీం మేనేజ్మెంట్ చాలా ఆశలు పెట్టుకుంది వీరేంద్ర సెహ్వాగ్ మేనల్లుడు మయాంక్ దగర్ మీద. కానీ మయాంక్ దగర్ కూడా టెన్ ప్లస్ రన్స్ ఇవ్వటం అనేటువంటిది బెంగళూరుని ఇబ్బంది పెడుతోంది. ఓవరాల్గా అటు bowling unit and batting unit మంచి ఫామ్లో ఉండటం, వరుస విజయాలు సాధించటం, అది కూడా ఎవే మ్యాచ్ల్లో విజయాలు సాధించటం చెన్నైకి ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. బెంగళూరు ఏకంగా వాళ్ళ ఊరికే వెళ్ళి చిన్నస్వామి స్టేడియంలో హయ్యెస్ట్ స్కోర్ టీమ్ స్కోర్ని నమోదు చేసుకొని మరీ విజయాన్ని సాధించింది కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఇక్కడ హోమ్ గ్రౌండ్లో కూడా కనబడుతుంది ఎస్ఆర్హెచ్కి. సో బెంగళూరు బౌలర్లు ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ని ఎలా నియంత్రిస్తారు? ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ మరొకసారి పవర్ ప్లేలో రెచ్చిపోతారా? Down the order Nitish, Shahbaz Ahmed and Abdul Samad ఏ రకంగా ఫినిషింగ్ టచ్ ఇస్తారు అనేటువంటిది చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్. అలాగనే భువి కోహ్లీని మొదట్లోనే అవుట్ చేస్తాడా లేదా అనేటువంటిది కూడా ఇక్కడ interesting factor. But Natarajan is of course, because Kohli సహజంగానే లెఫ్ట్ ఆర్మ్ పేసర్లకు ఇబ్బంది పడుతూ ఉంటాడు కాబట్టి నా ఉద్దేశంలో రేపు నటరాజన్నే కొత్త బంతితోటి బౌలింగ్ని ప్రారంభించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. Even for that matter Mayank Markande is there always to step up and take the responsibility to give the breakthrough. So Mayank మార్కండేని స్పిన్నర్స్లో, అలాగనే నట్టుని మీడియం పేసర్స్లో ఆర్సీబీ బ్యాట్స్మెన్ ఎలా ఎదుర్కొంటారు అనేటువంటిది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఓవరాల్గా హోమ్ గ్రౌండ్ కండిషన్స్, అలాగనే లాస్ట్ మ్యాచ్ ఇచ్చినటువంటి విజయం, ఆ కిక్కు, బ్యాట్స్మెన్ ఫామ్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎస్ఆర్హెచ్కి ఆర్సీబీ మీద విజయంని సాధించడం చాలా సునాయాసం అనేటువంటి భావన అయితే కలుగుతోంది. They are the clear favourites for tomorrow's game. Please subscribe to T S News. Thank you. Thanks for watching T S News.